ట్రా తీసుకోండి ఇదేమిటే కాఫీ కప్పు ఇవ్వకుండా ఖాళీ కప్పు ఇచ్చావు మీరే కదండి చుక్క కాఫీ పట్టరా అన్నారు అందుకని చొక్కే తెచ్చాను నీ అమ్మ కడుపు మాడా ఏదో మాట వరుస కంటే ఇంక అదే చేస్తావా చుక్క అంటే చుక్కే కాదు కప్పు నిండా తెచ్చి చావు అలాగే చావు అంటే కాఫీ ఎందుక కంగారు నెమ్మదిగా చూసి నడవచ్చు కదా అదేమిటి ఆ నత్తనాడక మీరేగా చూస్తూ మెల్లగా నడవమన్నారు అంటే ఆ దేవుణ్ణి కారడుగులు బాడీతో పాటు ఆ రంగుల బ్రెయిన్ కూడా ఇచ్చుంటే బాగున్నాయి వెళ్ళి తొందరగా కాఫీ బెట్రా అలాగే チッ నువ్వు తెలిసి చాలా పెద్ద తప్పు చేసావు నువ్వు కొవ్వుతో విసిరింది పువ్వుని కాదు నా లవ్వునే ఇంకా ఎక్కువ మాట్లాడవంటే నిన్ను కూడా బయటకు విసిరేస్తాను అంత తేలిగ్గా అసలు నా రూమ్ లోకి ఎందుకు వచ్చా మెల్లిగా నీ మనసులోకి వచ్చేద్దామని నువ్వేం చేసినా నేను నిన్ను ప్రేమించను పెళ్లి చేసుకోను అయితే నువ్వు పెళ్లి చేసుకో చేసుకోను అంటే జీవితాంతం జీలంతిలా ఉండిపోతావా అవును నేను మాత్రం వాజి పేల ఉండడానికి కష్టం ఉండలేకపోతే ఎవరో ఒకరిని చేసుకో నన్ను విసిగించుకో ఇదే నీకు లాస్ట్ వార్నింగ్ మామయ్య చిన్నప్పుడేమో ఇదే నీ పెళ్ళం ఇదే నీ పిల్లవాడు పెళ్లి వచ్చారు నన్ను పట్టించుకో ఏం రా చిన్నప్పుడు ఎర్రగా యాపిల్ పండ్ల ఉండేవాడు ఇప్పుడు నల్లగా నేరడి పండ్లా అయిపోయావు భవిస్వామి ఇద్దరికి మ్యాచ్ కుదరదేమో ఇప్పుడు పెద్ద మ్యాచ్ంగ్ కాదులే అన్నట్టు నేరడు పళ్ళంటే గుర్తొచ్చాయి ఇంట్లో ఉన్నాయి తెస్తాను తిందు కానీ పండు కర్మ ఇది ఫాలో చేద్దాం ఈ రోజు ఫాలో అవ్వడేందుకు ఆ అమ్మ ఇల్లు దాన్ని కన్ఫర్మ్ చేసుకున్నాం కదా నెక్స్ట్ బ్యాంక్ లాచ్ ఉంది వెంటనే అకౌంట్ ఓపెన్ చేసి ప్రొసీడ్ అయిపో ఓకే వెళ్ళు సార్ మీ బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయాలనుకుంటున్నాను బ్రహ్మాండంగా ఇదిగో ఈ అప్లికేషన్ ఫిల్ అప్ చేసి తీసుకురండి అలాగే ఏమండి నీళ్ళు తీసుకోవచ్చా తీసుకోండి ఇదేంటండి వాటర్ కోకులు మిక్స్ చేస్తున్నారా స్ట్రాంగ్ గా ఉంటాను కోక్ స్ట్రాంగ్ గా ఉంటామంటే అది మీకు అర్థం కాదు కానీ ఇదిగోండి అప్లికేషన్ అంతా బానే ఉంది కానీ ఇంట్రడ్యూసింగ్ సిగ్నేచర్ కావాలి పెడతాను నీకు అకౌంట్ ఉందా లేదు మరి అయితే కుదరదా అయితే నేను అకౌంట్ ఓపెన్ చేస్తాను నీకు కూడా ఇంట్రడ్యూసింగ్ సిగ్నేచర్ కావాలి మరి నేను పెడతాను నీకు అకౌంట్ ఉందా లేదు అయితే కుదరదా మీకు అకౌంట్ ఉందా ఉందా మరి మీరు పెట్టచ్చు కదా పెట్టను ఏ నాకు ఇష్టం లేదు అయితే నేత పెట్టించుకోవచ్చా పెడితే పెట్టించుకోవచ్చు సరే టైం వేస్ట్ అవ్వకుండా మా వాడు వచ్చే లోపల ఒక ఏటీఎం కార్డు ఇవ్వండి అకౌంట్ ఉందా అకౌంట్ లేదు దానికి కూడా అకౌంట్ కావాలి దానికి కూడా అకౌంట్ కావాలి సార్ అని శాంతంగా చెప్పొచ్చు కదా ఏది ఒకసారి ట్రై చేయండి వస్తుంది రండి దానికి కూడా అకౌంట్ కావాలి సార్ అది కస్టమర్స్ తో అలా చెప్పాలి ఓకే థ్యాంక్ యూ సార్ ఏంటా బాటిల్ పెట్టుకెళ్ళిపోతారండి బాటిల్ ఎవరికి కావాలా వాటర్ పట్టుకెళ్తున్నా అదే సార్ వాటర్ పెట్టుకెళ్ళి బాటిల్ సార్ వాటర్ బాటిల్ వాటర్ బాటిల్ పట్టుకుపోతున్నారంటే అని శాంతంగా అడగచ్చు కదా ఏది ట్రై చేయి వాటర్ బాటిల్ పట్టుకెళ్ళిపోతున్నారేంటి సార్ కాబట్టి ఎక్స్క్యూజ్ మీ ఐమ్ గోపీ కృష్ణ ఒక ప్రైవేట్ కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్ గా పనిచేస్తున్నాను మంత్లీ సాలరీ ఫిఫ్టీన్ థౌసండ్ ఇయర్లీ బోనస్ ఫిఫ్టీన్ థౌసండ్ ఓన్ హౌస్ ఉంది ఓన్ బైక్ ఉంది మిగతా డీటెయిల్స్ ఇందులో ఉన్నాయి ఇవన్నీ నాకెందుకు చెప్తున్నారు మీ బ్యాంకులో లో అకౌంట్ ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాను కొంచెం ఇంట్రడ్యూసింగ్ సిగ్నేచర్ పెడితే నేనా మీరెవరో నాకు పరిచయం లేదే పరిచిందే ఉందండి చేసుకుంటే అయిపోతుంది అయినా ఇక్కడ ఇంతమంది ఉండగా మిమ్మల్ని ఎందుకు అడిగానో తెలుసా మిమ్మల్ని చూస్తుంటే కొంచెం హెల్పింగ్ నేచర్ ఉన్న వాళ్ళకి కనిపిస్తున్నారు మీ ఇష్టం పెడితే పెట్టండి లేకపోతే లేదు అప్లికేషన్ ఇవ్వండి నాకు తెలుసండి మీరు పెడతారని నేహ చాలా మంచి పేరండి థ్యాంక్స్ అండి Sai ke sai yi ta tai tai sa di sai sai ta sai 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 ke sai yi sai ke sai yi sai ke sai yi sai ke sai yi di di tai. Ngu ta ka di mi అమ్మాయి బలేమురా ఈ అమ్మాయిని పరిచయం చేసుకోవాలంటే ఎవరినైనా డ్యాన్స్ స్కూల్లో చేర్పించండి ఎవరినైంది నా చేర్పించాయా నిన్న ఈ వయసులోనా ఏ ఏజ్ ఓల్డ్ గాని బాడీ గోల్డ్ తెలుసా కావాలంటే సాగర్ సంగమంలో సాంగ్ పెట్టు హాసన్ లాగా నూతి మీదకి తగిట్ట తగిట్ట తంద అని పాడతా నువ్వు నూతి మీద ఎక్కర్లేదు గోతులోకి దూకక్కర్లేదు కానీ ఆల్రెడీ మన దగ్గర క్యాండిడేట్ ఒకడు ఉన్నాడు ఎవడాడు చెప్పను జాయిన్ చేసి చూపిస్తా ఐస్ ఐస్ క్రీమ్ క్రీమ్ అన్నా ఒక ఐదు వందలు అయ్యానా ఐదు నిమిషాలు ఐదు వందల అని కడుపులా కూడా మొత్తం తినడా అది గట్లే తినాలి నువ్వు గిట్లే వేయాలి అమ్మాలన్నా ఐదు వందల ఐస్ క్రీమ్ తినేసావా ఇంకా ఉంటా ఇంకా డబ్బులు ఇచ్చేసరా రేపటి నుంచి వెయ్యి రూపాయల సరుకులు తెస్తారా అన్నా ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ వాట్ ఈ కుర్రాడికి డాన్స్ నేర్పించాలా ఈ బాడీ చూస్తుంటే బెండాయి బాడీలా కనిపించట్లేదే అలా అనకండి వీడికి డాన్స్ అంటే చాలా ఇష్టం నాకేం ఇష్టం లేదు మరి నీకేమిష్టం తినడం అంటే వీడికి తినడం కూడా ఇష్టమేనండి మీరు ఎలాగైనా క్లాసులో జాయిన్ చేసుకుని డ్యాన్స్లో లో మంగళంపల్లి బాలమురళీ కృష్ణ ఎంఎస్ సుబ్బలక్ష్మి అంత గొప్ప చేయాలండి వాళ్ళు డ్యాన్స్లో లో గొప్ప కాదండి సంగీతంలో గొప్పవాళ్ళు ఓ సారీ అండి కంగారులో వేరే పేర్లు చెప్పబోయి వీళ్ళ పేర్లు చెప్పేశాను తర్వాత డ్యాన్స్ నేర్చుకుంటే ఏం కావాలంటే చిన్నపిల్లడు కదండి యాక్చువల్గా వాళ్ళ ఇంట్లో డాన్స్ అంటే చాలా ఇష్టం అండి వాడిని ఇంట్లో ముద్దుగా జూనియర్ అంట రాజని పిలుచుకుంటారండి మీరు దయచలిసి వాడికి డ్యాన్స్ నేర్పిస్తే అండి ఇట్స్ ఓకే ఆ కుర్రాడికి నేను నేర్పిస్తానులేండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ అండి చేతులు ఎలా పెట్టు వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ ఓకే హలో ఏంటండి పది రూపాయలు డ్రా చేస్తున్నారు ఏం చేద్దామని వారండి పది రూపాయలు అంత చీప్ గా తీసి పారేకండి దీంతో చాలా చేయొచ్చు హోటల్కెళ్ళి ఒక ప్లేట్ ఇడ్లీ తినొచ్చు పబ్లిక్ టెలిఫోన్ బూత్కెళ్ళి ఎనిమిది లోకల్ కాల్ చేసుకోవచ్చు బస్ ఎక్కి పదిహేను కిలోమీటర్ల పైగా జర్నీ చేయొచ్చు గుడికెళ్ళి కొబ్బరికాయ కొని దేవుడి దగ్గర కొట్టి విచిత్రమైన కోరికలన్నీ కొనుక్కోవచ్చు భారీకైనా లెవర్కైనా ఒక మూరెండి మల్లెపూలు కొనుక్కోవచ్చు వేసకాల్లో దాహ వేస్తే రెండు చోట పెప్సీలు కూడా కొనుక్కోవచ్చు బాతకట వేస్ట్ అనిపిస్తే ఎలకల ముందు తిని పైకి కూడా వెళ్ళిపోవచ్చు ఇంకా ఈ పది రూపాయలతో ఏమేం చేయొచ్చు మీరు చెప్పింది చాలు మీరు వెళ్తే మేము డబ్బులు తీసుకోవాలి అలాగే వస్తానండి air free సరే అమ్మాయిని ఎలా పరిచయం చేసుకోవాలి తెలియట్లేదు ముందు ఫాలో అయితే దేవుడే ఏదో ఒక ఛాన్స్ ఇప్పిస్తాడు ఎలా బాబు అక్కడ చూడు సావిత్రే బండిలో గాలిపోయిందా నీకెలా తెలుసు నువ్వు నడిచేస్తుంటే డౌట్ వచ్చింది చేస్తా అక్కర్లేదు నేను ఆటోలో బాబోయ్ ఎవడో నడిపితే ఆటో ఎక్తావు కానీ సొంత నేను నడితే బండి ఎక్కువ మరి అంత డైరెక్ట్ గా ఒకసారి ఎక్కొచ్చు కదా ఆ దేవుడికి ఛాన్స్ ఇస్తాడు అనుకుంటే గోల్డెన్ ఛాన్స్ ఇచ్చాడు ఆడెవడో అమ్మాయిని నడిపిస్తున్నాడు నువ్వు వెళ్ళాడు నాలుగు పీకు అమ్మాయి దృష్టిలో హీరో అయిపోతావు బ్యూటిఫుల్ గా ఇంట్రడక్షన్ ఎల్ల భయ బాబు ఎల్లు పీకాండి అండి నేను డ్రైవ్ చేస్తాను వస్తున్నాను లేకపోతే నువ్వు ఇక్కడికి వచ్చి డ్రైవ్ చేయి నేను వెనకాల నుంచి పట్టుకుంటానే ఎవర అరే కలిగి ఏంట్రా వదిలేది పక్కలే అమ్మాయి రోడ్డు మీద అలర్ చేస్తావా అమ్మాయి కొట్టే సారీ చెప్పకుండా వెళ్ళిపోతావా సారీ సారీ అంటే సారీ చెప్పమంటే మళ్ళీ కొడతారా చిన్న పిల్లలు చేసి ఆడుకుంటారు చెప్తారు నీ పని బంజర్ హిల్స్ వస్తావా ఎక్కండి హలో ఆ ఐఎం గోపి మీరు ధైర్యంగా ఉన్నాడే వాడు మళ్ళీ చుట్టుపక్కల కనిపించడు చుట్టుపక్కల కనిపించడు కానీ రోజు మా ఇంట్లో కనిపిస్తాడు ఇంట్లోనా అవును అతను నా బావ బావా కలువ పువ్వు లాంటి అమ్మాయికి కర్రీ ముద్దు లాంటి బాగుంటాడని ఎవడు ఎక్స్పెక్ట్ చేస్తాడు అసలు ఇదంతా నీ వల్లే జరిగింది ఏదవ ఐడియా ఇచ్చావు కదా ఇప్పుడు చూడు అనవసరంగా అమ్మాయికి నా మీద పడింది ఏం పడదు ఎందుకంటే వాళ్ళ బాగుంటే అమ్మాయికి ఇంట్రెస్ట్ ఉండదు లేకపోతే వాడిని కొడుతుంటే ఎందుకు ఊరుకుంటుంది ఓ పని రేపు సారీ చెప్పే వంకతో అమ్మాయితో మాట కలుపు సెట్ అయిపోతుంది సరే ఒక వంద రూపాయలు అయిపోయింది తెచ్చుకుంటాను మధ్యలో ఇది ఒకటి ఇది మాత్రం తప్పదు తీసుకో అది కూడా తెచ్చుకోండి హాయ్ గోపి గారు మీరు వెళ్ళి కూర్చోండి హలో ఏంటి ఒక్కరే ఆ ముగ్గురమ్మలతో మీ పరిచయం ఎంతవరకు వచ్చింది నేహ కోసం బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేశాను భావన కోసం డ్యాన్స్ స్కూల్ ఒక కుర్రాన్ని జాయిన్ చేశాను సావిత్రిని పరిచయం చేసుకోవడానికి ఓ ప్లాన్ వేశాను అది కాస్త రివర్స్ అయింది అది కూడా మా తాత వల్ల చాలా ఫాస్ట్ గానే ఉన్నారు ఉండకపోతే కష్టం కదండి సరే ఇంతకే ఆ ముగ్గురు మీకు ఎవరు బెస్ట్ అనిపించారు దిగింది ఇప్పుడే కదా వాళ్ళ మనసు లో తెలుసుకోవడానికి కొంత టైం పడుతుంది టైం అంటే మరీ సంవత్సరాలు తీసుకోకండి వాళ్ళ పేరెంట్స్ కి నేను జవాబు చెప్పాలి అలాగే ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారు ఐల్ సీ యు ఆల్ ది బెస్ట్ ఓకే బై అండి మై డియర్ స్టాఫ్ మిమ్మల్ని అందర్ని ఇక్కడికి ఎందుకు పిలిచాం తెలుసా ఏదో సొల్లు కబర్లు చెప్పడానికి పిలిచి ఉంటాడు ఏంటి ఏం లేదు ఏదో సీరియస్ మ్యాటర్ డిస్కస్ చేయడానికి పిలుచుంటారు అని అంటున్నాను కరెక్ట్ వచ్చే సండే జరగబోయే మన యాన్యువల్ డే ఫంక్షన్ కి ఫారిన్ డెలిగేట్స్ చాలా మంది వస్తున్నారు వాళ్ళకి ఏదైనా మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తే బాగుంటుంది ఏమంటారు గుడ్ ఐడి సార్ చాలా బాగుంటుంది ఏదైనా మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేద్దాం అయితే ఎలాంటి ప్రోగ్రామ్ అరేంజ్ చేద్దాం మీరే చెప్పండి ఏ మ్యూజిక్ డైరెక్టర్ పెట్టుకొని మ్యూజికల్ నైట్ ఏదైనా వెరైటీగా గంధం సుబ్బారావుడు అప్పారా హరికే బోరయ్య రాజమండ్రింగ్ డాన్స్ వెరైటీగా ఉంటది వేల రెండు వాళ్ళు వచ్చేది అమెరికా నుంచి అనకాపల్లి నుంచి కాదు ఓ మంచి ఫ్యాషన్ షో పెట్టిద్దాం సార్ ఏ రోజు ఎఫ్టివీ చూస్తున్నాం సరిపోవడం లేదే మంచి ప్రోగ్రాం చెప్పండి భరతనాట్యం అరేంజ్ చేద్దాం సార్ భరతనాట్యమా ఈ కాలంలో భరతనాట్యం అంటే బామ్మలు కూడా చూడటం లేదే మన వాళ్ళు చూడకపోవచ్చు కానీ వాళ్ళు చూస్తారు వాళ్ళకి చాలా కొత్తగా ఉంటుంది సార్ పైగా మీలాంటి కళా పోషకులే మన కళలను ప్రోత్సహించకపోతే ఇంకెవరు ప్రోత్సహిస్తారు అది నిజమే అనుకో కానీ పర్ఫామ్ చేసేది ఎవరు అదంతా నాకు వదిలేదు నేను చూసుకుంటాను అలాగే జాగ్రత్తగా చూసుకో ఓకే థ్యాంక్ యూ సార్ ఇంకెందుకు కమిటీ అయిపోయాడుగా పదండి అదే వెరైటీగా ఉంటుందా అది చూద్దాం వన్ టూ త్రీ వన్ వన్ టూ టూ త్రీ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ వన్వన్ గారు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి ఏంటండి ఇలా వచ్చారు మీ జూనియర్ నటరాజ్ ఎలా నేర్చుకుంటున్నాడో చూడ్డానికి వచ్చారా కాదండి మీతో కొంచెం పని వచ్చాను వచ్చేసి వచ్చేసండే మా ఆఫీస్లో లో యానివర్సరీ ఫంక్షన్ ఉంది దానికి మీకు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇవ్వాలి నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదండి వాళ్ళు ఎవరండి కళ అనేది నలుగురికి ప్రదర్శించడానికే కదండి మీరు ఇంకేం ఆలోచించొద్దు ఆ కి ఫారిన్ నుంచి డెలిగేట్స్ కూడా వస్తున్నారండి వాళ్ళకి మీ ప్రోగ్రామ్ నచ్చిందనుకోండి ఫారిన్ లో కూడా మీరు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇవ్వచ్చు కదండి పైగా మా ఆఫీస్ తో పాటు బోర్డు ఎంతమంది వస్తున్నారు వాళ్ళ పిల్లలందరినీ మీ డ్యాన్స్ స్కూల్లో జాయిన్ చేపిస్తానండి సో ఏ రకంగా చూసినా మీకు ఆ ప్రోగ్రామ్ ప్లస్ ఏ కానీ మైనస్ కాదు కదండి ఏమంటారండి ఓకే థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ అండి వస్తానండి ఓకే బాయ్ అండి తెలితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటారా అసలు ముందు ఆడేవడో తెలిస్తే తర్వాత మనం ఏం చేయాలో తెలుస్తుంది సావిత్రిని పిల్ల అమ్మా సావిత్రి ఏంటన్నా బావన ఎవరో కొట్టారట ఎవరమ్మా అతను ఏమో నాకు తెలీదు తెలీదా తెలీదంటే నమ్మేస్తాను నాకు బుర్రలేదు అనుకుంటున్నావా ఉందని నువ్వు అనుకుంటున్నావా పిచ్చి బాబోయ్ నాకు ఇది ఉందో లేదో తర్వాత మీ ఇద్దరికే మధ్య నాది ఉందా ఏది అదే లవ్వు ఉందా లేదా అవును ఉంది అతను నా లవర్ మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం చాల అయ్యో బాబోయ్ చూసావా మా ఎంత డైరెక్ట్ గా చెప్పేస్తుందో ఇందాక దాకా తెలియదు అంది ఇప్పుడేమో లవర్ అంటుంది ఐదు నిమిషాలు అయితే బాగుడు కూడా అంటుంది ఉండరా నేను ఉన్నాను కదా ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమా నిజమే ఆహా ఎంత మంచి వార్త చెప్పావు మా ఏమండి నోరు తీపి చేసుకోండి అంటే మీ సావిత్రి నన్ను కాకుండా ఏ రోజు పెళ్లి చేసుకున్నా మీకు హ్యాపీ అయినా ఉండరా సావిత్రి లవ్ చేసిందంటే అతను ఎవరో కరెక్ట్ పర్సన్ అనమాట అంటే నేను కరెక్ట్ కాదా అవ్వ పేరే ముసలమ్మ చూడమ్మా అతను ఒకసారి ఇంటికి తీసురా నేను మాట్లాడతాను తీసురా నేను కూడా మాట్లాడతాను సరే ఈ పండుగను వదిలించుకోవటం కోసం అతన్ని తీసుకొచ్చి పరిచయం చేస్తానని చెప్పాను ఇప్పుడు అతను ఎక్కడ దొరుకుతాడో ఏంటో సారీ చెప్పిన తర్వాత ఈ అమ్మాయితో ఏం మ్యాటర్ మాట్లాడి పరిచయం పెంచుకోవాలి క్షమిస్తుందో లేదో భావని కొట్టినందుకు ఆ రోజు థ్యాంక్స్ చెప్పి డీటెయిల్స్ తీసుకోవాల్సింది ఎంత కాదనుకున్నా సొంత భావన కొట్టినందుకు సారీ చెప్తే ఊరుకుంటుందో ఊరుకోదో ఎక్కడ దొరుకుతాడో ఏంటో ఏమండి మొన్న అతను మీ బావని తెలియక పొరపాటును కొట్టాను సారీ అండి చేసిందంతా చేసి సారీ చెప్తే సరిపోయిందా మీరు చేసిన పని వల్ల నేను ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నానో మీకు తెలుసా నా వల్ల ప్రాబ్లం వచ్చింది కాబట్టి ఆ ప్రాబ్లం నేనే సాల్వ్ చేస్తాను నిజంగా చేస్తానా నిజంగా చేస్తాను ఏం చేయాలో చెప్పండి చెప్పిన తర్వాత నువ్వు అనకూడదు అనండి అయితే మీరు మా ఇంట్లో నా లవర్ గా నటించాలి లవర్గా నీకు నాకు మధ్య ఏదో ఉందని అందుకే మీరు తనని కొట్టారని మా బావ ఫీల్ అవుతున్నాడు తను వదిలించుకోవడానికి నేను కూడా అది నిజమే చెప్పాను అలా ఎందుకు మీరు చెప్పారు సరే నన్ను లవర్గా పరిచయం చేసిన తర్వాత మీ వాళ్ళు నన్ను పెళ్లి చేసుకోమని అడుగుతారుగా అవును అడుగుతారుగా మీకు చెల్లెలున్నారా లేరు ముగ్గురున్నారు వాళ్ళ పెళ్లిళ్ళు అయ్యే వరకు మీరు నన్ను పెళ్లి చేసుకోరు లేని చెల్లెళ్ళకి పెళ్లిళ్ళు ఎలా అవుతాయండి అవవు కాబట్టే మీకు నాకు పెళ్ళవదు అర్థమైందా అయితే ఇప్పుడు ఏం చేయమంటారు మీరేమనుకోకపోతే ఒకసారి మా ఇంటికి వచ్చి మా వాళ్ళ ముందు నా లవర్ గా మాట్లాడి వెళ్ళిపోతే చాలు ఎప్పుడొస్తారు మీరు ఎప్పుడంటే అప్పుడు రావడం కష్టం మీరు ఈ నెంబర్కి ఫోన్ చేయండి ఎప్పుడొచ్చేది చెప్తాను ఓకే ఓకే అండి హలో గుడ్ మార్నింగ్ సార్ నేను గోపీకృష్ణ మాట్లాడుతున్నాను ఏంటి చెప్పు నాకు రెండు రోజులు లీవ్ కావాలి దేనికయ్యా అది రాత్రి నుంచి ఒకటే మోషన్స్ వామిటింగ్స్ అండి కలరేం డౌట్గా ఉంది అయ్యో అలాగైతే రెండు రోజులు ఎందుకయ్యా ఎన్ని రోజులు కావాల్సింది అన్ని రోజులు తీసుకో హెల్త్ ఈజ్ ఇంపార్టెంట్ ఓకే టేక్ కేర్ థ్యాంక్ యూ సార్ నమస్కారం అండి నమస్తే అండి ఈ కవర్ తీసుకోండి ఏంటండి ఇది మీరు ఇచ్చిన ప్రోగ్రామ్ కి మా ఆఫీస్ వాళ్ళు ఇచ్చిన అమౌంట్ థ్యాంక్స్ అండి ఈ గిఫ్ట్ నేను మీకు పర్సనల్ గా ఇస్తున్నాను నాకెందుకండి గిఫ్ట్ మీ వల్లే కదండి నాకు లిఫ్ట్ వచ్చింది లిఫ్ట్ అవునండి మీరు ఇచ్చిన ప్రోగ్రామ్ ఫారిన్ డెలివరీస్ బాగా నచ్చింది దాంతో నాకు ప్రమోషన్ వచ్చింది నిజంగా నిజంగా అండి మా జూనియర్ నటరాజ్ మీద ఒట్టు తీసుకోండి ఐస్ క్రీమ్ ఈ ఐస్ క్రీమ్ కొడకొ నా పార్ట్ నక్షత్రగుళం తయారుడు ఇప్పుడు వస్తానండి ఐస్ క్రీమ్ ఇదిగో వంద ఎన్ని వస్తావ్ నువ్వు నువ్వు చల్లగా ఉండాల తీసుకో ఎన్ని నన్ను తీసుకో హలో నేను ఏరియా వదిలేపెట్ట రావడం కష్టం గాని మన బన్నల్ని వేరే ఏరియాలకు పంపియ్రి ఆ హలో అన్న రేపు నుంచి ఈ వీధిలో ఐస్ క్రీమ్ సమాడడానికి వీలేదు అర్థమైందా బలేవాడు వన్నా వాడి దైవాల మొన్న సిస్టర్ మ్యారేజ్ చేశా ఇంకో సిస్టర్ కూడా మ్యారేజ్ కి రెడీ ఉంది కావాలంటే దాన్ని పెళ్ళైన తర్వాత వీన్ని వదిలేస్తా ఐస్ క్రీమ్ అన్ని కూడా ఐస్ క్రీమ్ సారీ కొంచెం అమ్మాయిలంటేనే ఆమెడు దూరం పారిపోయేవాడు ఇప్పుడు అమ్మాయితోనే కలిసి ఇంట్లోకి వెళ్తున్నాడంటే సంథింగ్ రాంగ్ గెలిచేస్తా ఇదిగో ఇదిగోయ్యా నువ్వు వెళ్ళు నాన్న ఈయన పేరు మర్చిపోయానండి మీ పేరేంటి గోపి గోపి ఈయన మా నాన్న మా అమ్మ నమస్కారం శాంపండు మా బావా ఈయన తెలుసు సారీ ఈయన నాకు తెలుసు ఎలా ఉన్నారు ఏంటి అప్పుడు కొట్టు ఇప్పుడు ఎలా ఉందని చూస్తున్నావా ఆ రోజు శుక్రవారం కాబట్టి సరిపోయింది అదే ఈ రోజు అయితే నువ్వు కూర్చో పర్వాలేదండి ఎంత వినేవో చూసావా పర్వాలేదు కూర్చోబాబు కూర్చో వెళ్ళి అబ్బాయికి ఏదైనా ఆ చూడు బాబు అమ్మాయి ప్రేమించానని చెప్పిందే గాని నీ గురించి ఏం చెప్పలేదు చెప్పడానికి నాకు తెలుస్తేగా ఏంటమ్మా నేను చెప్పడం ఎందుకు చెప్తారనికే ఉందండి ఓ ప్రైవేట్ కంపెనీలో అస్టెంట్ మేనేజర్ గా పనిచేస్తున్నాను చిన్నప్పుడే అమ్మ నాన్న పోయారు నానమ్మ తాతయ్య దగ్గర పెరుగుతున్నాను తీసుకో బాబు తీసుకో అవును బాబు మా అమ్మాయి సావిత్రి నువ్వు ఎన్నాళ్ళుగా ప్రేమించుకుంటున్నారు మూడేళ్ళు అంటే నేను మూడేళ్లుగా ప్రేమిస్తున్నానండి తను ఒప్పించడం కోసం వెంట పడాను అంటే అది నా అకౌంట్ లోకి వస్తుంది కానీ తన అకౌంట్ లో కాదు కదండి వన్ ఇయర్ వెంట పడితే లవ్ చేస్తావా నేను పదిహేను ఏళ్ళ నుంచి ఎంట పడుతున్నాను ఆడగంటే పద్నాలుగు ఏళ్ళు సీనియర్ నాకంటే జూనియర్ రాడు అసలు ఏం తక్కువ ఎక్కువ ఎక్కువ కలర్ ఎక్కువ ఎక్కువ అసలు నాకు ఏం తక్కువ బుర్ర తక్కువ ఇప్పుడు ఎందుకురా ఎక్కువ నీ గోళ్ళనే ఉంటది మాయా నా కడుపు మండిపోతుంది ఇక్కడ ఐస్ క్రీమ్ తిన్నా కడుపు చల్లబడుతుంది తీసుకో అమ్మా తీసుకో బాబు ఇవి ఉన్నాయి కదండి అవి తిన్న తర్వాత ఇది తిను పర్లేదులే పార్సల్ ఎట్టుకెళ్ళి ఏంటండి మీ మదర్ గ్యాప్ లేకుండా ఐటమ్ తెచ్చేస్తుంది అది మర్యాద రామన్న వంశంలో పుట్టింది బాబు ఓహో వచ్చిన వాడు తిని తిని పళ్ళు అరిగిపోయినా పొట్ట పగిలిపోయినా సరే అది వన్ బై వన్ అలా తెస్తూనే ఉంటుంది తినకపోతే ఫీల్ అవుతుంది బాగా సెన్సిటివ్ అవును మీరు పెళ్లి ఎప్పుడు చేసుకుందాం అనుకుంటున్నారు నాకు ముగ్గురు చెల్లెలు ఉన్నారండి వాళ్ళ పెళ్లి చేసిన తర్వాత చేసుకుందాం అనుకుంటాను అంటే మీ చెల్లి పెళ్లి అవుతే నువ్వు సాగుతి జీవితంలో పెళ్లి చేసుకోవాలి ఏంటో మాట్లాడు తప్పే ఉంది అన్ని విషయాలు ఇప్పుడే డీటెయిల్ గా మాట్లాడుకోవాలి నువ్వేం మాట్లాడక్కర్లేదు నోరు మూసుకొని కూర్చో అంటే కాబోయాలు రాగానే మేనలు లోపు అయిపోయా నేను అన్నీ వాకౌట్ చేస్తాను నన్ను ఎవరు ఆపకండి పండు ఇది కూడా తిని వెళ్ళరా దారిలో తింటా మీ పండు కోపం వచ్చినట్టుంది చూడు బాబు చూసాను చెప్పండి ఇప్పుడు బైక్ లో ఆ ఇంటికి వచ్చాడే అతను ఎవరు కాబోయే అల్లుడు అల్లుడా మరి కూడా తీసుకెళ్ళిన అమ్మాయి అతను లవ్వరా ఇంతకే నువ్వెవరు బాబు అమ్మాయి అంటే ఇంతకు ముందు అమ్మాయి నిన్ను ప్రేమించిందా లేదా నేనే అమ్మాయి లవ్ చేశాను అవును ఇన్ని డీటెయిల్స్ అడుగుతున్నారు మీరు మీరెవరు నేను నేను జనాభా లెక్కల ఆఫీసర్ ని ఆల్రెడీ జనాభా ఒరే నీకు ముందే లవ్ అఫేర్ ఉందని చెప్పకుండా వెధవ రీజన్లు చెప్తావా ఫోన్ లేరా నువ్వు ఇలాగైనా తొందరగా పెళ్లి చేసుకొని సుఖపడితే నాకు అదే హ్యాపీ చాలా థ్యాంక్స్ అండి నా లవర్ గా యాక్ట్ చేసినందుకు ఇక ఇప్పట్లో మా వాళ్ళు పెళ్లి మాట ఎత్తరు సో యు ఆర్ వెరీ హ్యాపీ yes అంటే మీరు హ్యాపీగా ఉన్నారు కదా చాలా మళ్ళీ ఎప్పుడు కలుద్దాం మీరు ఎప్పుడు అంటే అప్పుడు ఇక నుంచి మనం ఫ్రెండ్స్ ఓకే ఇక నుంచి మన ఫ్రెండ్స్ ఓకే బై ఇదిగోండి స్వీట్ తీసుకోండి ఏంటి బామ్మగారు స్వీట్స్ పంచి పెడుతున్నారు తాతగారు కోక్ తాగడం మానేశారా అది బతికుండగా జరగదులే మీరు పోయే కూడా జరగదులేండి ఏంటి ఆ ఏం లేదు మ్యాటర్ చెప్పండి మా గోపికృష్ణ పెళ్లి ఫిక్స్ అయిందయ్యా అలాగా మరి మాతో చెప్పలేదండి బామ్మని నాతోనే చెప్పలేదు మీకు కూడా చెప్పలేదా కనీసం పెళ్లి కూతురు కానీ చెప్పాడా చెప్పు గాని వాడెక్కడా మేనేజర్ గారు రూమ్ లో ఉన్నాడు అయితే ఉండండి ఏమండి స్వీట్స్ ఇచ్చేసాలండి తినేసి అందరికి పంచండి మిగిలిన అండి నువ్వేంటి బామ్మ ఇలా వచ్చావు కుందరపు బొమ్మ లాంటి మనవరాల్ని సెలెక్ట్ చేసినందుకు అప్రిషియేట్ చేసిపోదామని వచ్చాను మనవరాలా ఎవరు అమ్మా నాకు తెలియదు అనుకున్నావా శ్రీనగర్ కాలనీ రెండో వీధి నేను చూసాలే అబ్బా అది నిజం కాదు నాటకం నా దగ్గరే నాటకాలు ఆడుతున్నావా అబ్బా అది నాటకం కాదే నేను చెప్పేది కాదురా మరి ఆ ఇంట్లో నుంచి వచ్చిన ఒక బండోడు నువ్వు ఆ ఇంటికి కాబోయే అల్లుడు అని చెప్పాడే వాడి దృష్టిలో నేను కాబోయే అల్లుడే కానీ నా దృష్టిలో కాదు వాడేమో అమ్మాయి నేను లవర్స్ అనుకుంటున్నాడు కానీ మేము లవర్సం కాదు ఆ నిజం వాడికి తెలియక మేము చెప్పిన అబద్ధాన్ని నమ్మి నిజం అనుకు నీకు చెప్పాడు ఆ అబద్ధాన్ని నిజమే అనుకుని నువ్వు ఇక్కడికి వచ్చావు అర్థమైందా నువ్వు ఆఖరిలో అర్థమైందా అని అడిగావు చూడు అది తప్ప నాకు ఇంకేం అర్థం కావాలా నాకు కూడా ఏం అర్థం కావట్లేదు ఇంటికొచ్చి అర్థం అయ్యాలా చెప్తాను ఓకే ఇంటికొచ్చి అర్థం అర్థమయ్యాలా ఏమిటో మేనేజర్ గారు నేహకి ఏదో సీరియస్ తీసుకుంటున్నట్టున్నారు ఏంటి ఇందాక క్యాష్ కౌంటర్ లో కూర్చున్నప్పుడు ఎవడకో పదివేలు ఎక్కువ ఇచ్చేసింది దాంతో మా మేనేజర్ ఏంట విషయం వెళ్ళిపోతున్నావు సార్ హలో నేహ గారు ఏంటండి మీ బ్యాంకులో డబ్బులు ఎక్కువగా ఉన్నాయా నాకు పదివేలు ఎక్స్ట్రా ఇచ్చారు అవునండి హడావుల్లో ఇక్కడ చూసుకోవడం మర్చిపోయాను ఆఫీస్కి వెళ్ళి చూసుకుంటే పదివేలు ఎక్స్ట్రా ఉంది తీసుకోండి అబ్బా తీసుకోండి పది రూపాయలు దొరికినా తిరిగి ఇవ్వని ఈ రోజుల్లో పదివేల రూపాయలు తిరిగి తీసుకొచ్చి ఇచ్చారంటే రియల్లీ యు ఆర్ గ్రేట్ మీలాంటి వాళ్ళు ఎక్కడ ఉండరండి ఇక్కడే ఉన్నాను కదండి చూడండి ఈ అమ్మాయి మిస్ చేసిన డబ్బులు తిరిగి ఇచ్చేసింది కానీ మీరు ఈ అమ్మాయిని తిట్టిన తిట్టిన తిరిగి తీసుకోగలరా అందుకే ఇక ముందు ఎవరిని తిట్టకండి